తమ భూములను ఆన్లైన్లో నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రత్తిపాడు మండలం ఉద్దండ జగన్నాథపురానికి చెందిన రైతులు కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ సర్వే నెంబర్ యాభై తొమ్మిది బై రెండులోని సుమారు ఎనభై ఎకరాల భూమిలో డెబ్బై మంది రైతులు దశాబ్దాలుగా సాగు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నామని అన్నారు. సుమారు అరవై ఏళ్ల క్రితం ఆ భూమిని కొనుగోలు చేశామని, అప్పటి నుంచి సక్రమంగా వ్యవసాయం చేస్తున్నామని చెప్పారు. అయితే గతేడాది జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకంలో భాగంగా జరిగిన రీసర్వే సమయంలో వారి భూములు ఆన్లైన్ అడంగల్లో నమోదు కాలేదని రైతులు వాపోయారు. ప్రత్తిపాడు తహసీల్దార్ కార్యాలయాన్ని ఆశ్రయించినా స్పందన లేదని, సమస్య పరిష్కారం కోసం కాకినాడ కలెక్టర్ కార్యాలయంలోని పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించామని తెలిపారు. ఆన్లైన్ అడంగల్లో నమోదు లేకపోవడంతో రైతులకు వ్యవసాయ రుణాలు మంజూరవడం లేదని బాధను వ్యక్తం చేశారు. వారి భూములను తక్షణమే వన్ బి అడంగల్లో నమోదు చేసి తమ కష్టాలను తీర్చాలని ఉద్దండ జగన్నాథపురం రైతులు విజ్ఞప్తి చేశారు.
నా పేరు రామాంజనేయులు అండి. మాది ఉద్దండ జగన్నాథపురం, ప్రత్తిపాడు మండలంలో, కాకినాడ జిల్లా. ఇందులో యాభై తొమ్మిది బై రెండులో సర్వే నెంబర్లో ఇంచుమించుగా నూట అరవై ఎకరా ఎకరాల భూమి కలదు. దీంట్లో మాకు గత రెండు సంవత్సరాల నుంచి ఆన్లైన్లో కానీ అడంగులు రావట్లేదు. తద్వారా మేము రైతులు బ్యాంకు రుణాలకు కానీ రైతు రుణమాఫీకి కానీ మేము అర్హులుగా పరిగణించబడట్లేదు. మేము ఇందుకోసం పలుమార్లు ఎంఆర్ఓ గారికి విన్నవించగా ఆవిడ మా లాగిన్లో లేదు కాబట్టి మా చేతిలో ఏమీ లేదు, మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి జేసీ గారి లాగిన్లో ఉంది, ఆయన్ని మీరు ఈ సమస్య పరిష్కారం తెలుసుకోవాల్సిందిగా చెప్పడమైనది. మేము కలెక్టర్ ఆఫీస్ గ్రీన్ గ్రీ గ్రీవెన్స్లోకి వచ్చి మేము విన్నవించు మీ మీడియా ద్వారా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుచున్నాం.
ఇది ఫస్ట్ టైం అండి, ఇది రెండోసారి ఇచ్చారు మీరు కంప్లైంట్? ఫస్ట్.
నా పేరు ముప్పిన వెంకటరమణ అండి. ప్రత్తిపాడు మండలం ఉద్దండ జగన్నాథపురం గ్రామంలో యాభై తొమ్మిది బై రెండులో నూట అరవై ఐదు ఎకరాల భూమి రైతులు ఎక్కువ నూట అరవై ఐదు మంది ఉన్నారు. అందులో గత సంవత్సరం నుంచి కూడా ఆన్లైన్ నుంచి తొలగించబడ్డది. అది ఇతరులుగా నమోదు అయింది. మేము గత సంవత్సరం నుంచి ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము. దానికి పరిష్కారం ఏం పరిష్కరించలేదు. దానివల్ల మేము అందరం ఏకమై ఇబ్బంది పడుతున్నాం. బ్యాంకులో రుణాలు కూడా తీసుకున్నాం. ఆ రుణాలు కూడా మళ్ళీ రీ రీ రీషెడ్యూల్ చేయడానికి కూడా దానికి వన్ బిల్ కావాలంటున్నారు. ఆ వన్ బిల్ రాకుండా ఈ ఆన్లైన్లో నమోదు కావడం వల్ల వన్ బిల్ రావట్లేదు. ఈ జేసీ గారు లాగిన్ లాగిన్లో ఉన్నాయంటున్నారు. ఆ జేసీ గారు లాగిన్ గురించి మేము వీళ్ళందరూ కూడా వచ్చి ఆన్లైన్లో నమోదు చేయవలసిందిగా కోరుతున్నామండి.